ఒక చిన్న లాజిక్ ని పట్టుకుంటే సమాధానం వచ్చేస్తుంది ఇక్కడే ఏమిటి ఆ లాజిక్ అంటే సమాజంలో కొన్ని వర్గాల తరఫున యుద్ధం జరుగుతూ ఉంటుంది ఆగండి సార్ ఒక్క నిమిషం ప్లీజ్ ఒక వర్గాల కోసం యుద్ధం జరుగుతూ ఉంటే ఆ యుద్ధ వీరుని విప్లవకారుడు అంటారు ఆ విప్లవం విప్లవకారుడు వల్ల మాత్రమే రాదు ఆ విప్లవం పాలక వర్గంలో ఉండే ఒక దౌత్య నాయకుడు ద్వారా కూడా విప్లవం సాధ్యమైంది అంటే విప్లవకారుడు ఉండాల్సిందే దౌత్యకారుడు ఉండాల్సిందే ఈ రెండు వర్గాలు కాకుండా మూడోవాడు దళారి ఉంటాడు ఈ దళారి పని పూర్తిగా జాతుల్ని అమ్మేయడమే అతనికి ఆత్మ ఉండదు సోలు ఉండదు హృదయం ఉండదు ఏముండదు ఒక రకంగా చెప్పాలంటే అతను ఒక రకమైన దళారి ఇంకా చెప్పాలంటే బిజినెస్ మ్యాన్ అంటే ఒక విప్లవకారుడు ఒక దౌత్యవేత్త ఒక దళారి నేను విప్లవకారుడు గురించి మాట్లాడట్లేదు అంత విప్లవాన్ని మనం కోరుకునే పరిస్థితి లేదు రెండవది దౌత్యకారుడు గురించి మాట్లాడుతాను ఈ సమావేశం అంతా దౌత్యకారులతో నిండి ఉన్నది ఒక యుద్ధం అనివార్యమైనప్పుడు పాలక వర్గాల్లో ఉండేటువంటి దౌత్యవేత్తలే ఆ సమస్యని పరిష్కరిస్తారు దౌత్యకారుడికి ఆత్మ నిండి ఉంటుంది ఉదాహరణకు అనుకున్నాం పార్లమెంటు మొత్తం బీసీల్ని ఊచకోత కొయ్యాలి అని ఒక నిర్ణయం తీసుకుంటే ఆర్ కృష్ణయ్య దాన్ని విభేదించి పార్లమెంటుకి రాజీనామా చేసి బయటకు వస్తాడు అది హృదయం అంటే అది హృదయం అయితే ఇక్కడ దౌత్యకారుడికి ఉదయము ఆత్మ కట్టబడి ఉంటే తన తాత్విక చింతనతో అతని ఆత్మ కట్టబడి ఉంటే పాలక వర్గాల సింహాల నుంచి ఖచ్చితంగా అతను బయటకన్నా వస్తాడు పాలక వర్గాలని ఒప్పించి ఆ దౌత్యాన్ని ఫలింపజేసి మన చట్టాన్ని తీసుకొని వస్తాడు అయితే ఇక్కడ ప్రధానమైన సమస్య తమిళనాడులో అసలు బీసీల యుద్ధం చేసి రాజ్యానికి వచ్చింది అయినప్పటికీ ఒక బ్రాహ్మణ వనిత అక్కడ ముఖ్యమంత్రి అయింది అంటే బయట ఉన్న పరిస్థితికి తగ్గట్టుగా తాను ఏం చేయాల్సి ఉంటాయి బయటనేమో బీసీ వాదంతో అణగారిన వర్గాల వాదంతో రాజ్యానికి వచ్చారు కరుణ అనేది కానీ ఈమె ఏం చేయాలి ఈమెకి అక్కడ అవకాశం బీసీలకి అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లని అణగారిన వర్గాలకి బిల్లు తీసుకొని వచ్చింది పార్లమెంట్లో విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ ఒక క్షత్రియ టాగూర్ బయట ఒక పెద్ద భీష్ణవాదం వస్తుంది దేవీలాల్ అనే జాటు ఆ జాటుతో కాశీరామ్ గారు జతగట్టి పార్లమెంటు ముందు టన్నుల కొద్దీ గోధుమ పిండి పోసుకొని రొట్టెలు చేసుకొని తిరుగుకుంటూ అక్కడే ఉద్యమం చేస్తున్నారు ఇలాంటి ఉద్యమం జరుగుతున్నప్పుడు మండల్ కమిషన్ని మీరే అమలు చేస్తే అని ఒక క్షత్రియ పుత్రుడు విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ నెత్తి మీద వేసుకున్నాడు అంటే ఇక్కడ ఏం జరుగుతున్నది అంటే సమాజంలో కొన్ని అనివార్య పరిస్థితులు ఏర్పడ్డప్పుడు పాలక వర్గాలలో ఉండే దౌత్యవేత్తలే ఆ పనిని ముగిస్తారు అని అర్థం కానీ తెలంగాణలో ఆ దౌత్యవేత్తలనన్నా మనం సృష్టించుకోవాలి ఒకేసారి పాలక వర్గంలో మనవాడు ఉండేసరికి మనవాడు మన గురించి మాట్లాడతాడో లేదో అనే పరిస్థితుల్లో నుంచి దౌత్య పాత్రను నన్న పోషిస్తారా అంబాసిడర్ గా బీసీఎస్ అణగారిన వర్గాల నుండి ఒక అంబాసిడర్ పాలక వర్గాలని ఒప్పించే ప్రక్రియ పాలక వర్గాలను ఒప్పించాలంటే దౌత్యకారుడు చతురత కలిగి ఉండాలి ఏం చతురత మాలాంటి వాళ్లతో రాజేసి ఒక బడబాగ్ని రగిలేటట్టు మన వాళ్లతో చేసి రేవంత్ రెడ్డికి మోడీకి అవతల తగలబడుతుంది సార్ మీరు చట్టం తీసుకురండి అనే చతురత పోషించాలి నిప్పు పెట్టాల్సిందే రేవంత్ రెడ్డికి మోడీకి దగ్గరికి పోయి అలా కాల్తంది మీరు చట్టం చేస్తారా చేయాలా అని అనాల్సిందే ఈ రెండు పనులు మీరు చేయలేదు అనుకోండి అప్పుడు దౌత్యవేత్తగా కూడా విఫలమైపోతారు మొదట విప్లవకారుడు అనుకున్నాం అది జరగలేదు ఓకే మనం అందరం కాంచీ నాకం కాలేము పాలక వర్గాల్లో ఉన్న దౌత్యకారులు ఇది ఎలా అర్థం కావాలి అంటే అంబేద్కర్ విప్లవకారుడు బయట ఉండి ఒక యుద్ధం చేస్తున్నాడు పాలక వర్గాల్లో జగ్జీవన్ రా కానీ దౌత్యంగా సఫలమై చట్టాలని అమలు చేసే పాత్రలో ఇందిరాగాంధీ దగ్గర అలాంటి దౌత్యమేత పాత్ర ఈ వేదిక మీద ఉన్న పాలక వర్గాల మిత్రులంతా పోషించాలని ఆ పాలక వర్గాలలో ఉండి మీరు ఆ చట్టాలని తీసుకొచ్చి చరిత్రలో నిలబడాలని కోరుతా ఉన్నారు మీరు పాలక వర్గాల్లో ఉండంగానే మీవేదో అనట్లేదు కానీ మీకు దౌత్రవేత్త పాత్ర పోషించే అరుదైన అవకాశం మీకు కలిగింది ఆ అరుదైన అవకాశాన్ని నిలబెట్టుకుంటే చరిత్రలో సజీవంగా నిలబడతారని ఈ పాలక వర్గాలని మలాంటి వాళ్ళని కోరుతాం ఇది చాలా అవసరం సమాజం ఎంత భయంకరంగా ఉందంటే నువ్వు కత్తి తీసుకొని పాలక పాలకవర్గం మీది ఇప్పుడు పాలక వర్గం ఏం చేస్తాడంటే నువ్వు చంపనన్నా చంపాలా లేదా నీ అవతారమే ఆయనన్న ఎత్తాలా అంటే బీసీ వాదాన్ని వాళ్ళ పాలక వర్గాల మీద వేసుకొని పనిచేస్తారు ఎస్సీ ఎస్టీ వాదాన్ని పాలక వర్గాల మీద వేసుకుంటారు లేదా మనల్ని నిర్మూలించే పనినన్నా చేస్తూ ఉంటాం పాలక వర్గమే మనలాగా మాట్లాడటం పాలక వర్గమే విప్లవకారుడుగా మాట్లాడటం పాలక వర్గమే విప్లవకారుడుగా రూపాంతరం చెందినట్టుగా మాట్లాడుతుంటాడు కాబట్టి ఇక్కడ స్పష్టమైన చిత్రం ఏం చేయాలంటే ఈ భారత రాజ్యాంగ ఆత్మని ఆచరణాత్మకంగా పెట్టే ఒక పని ఈ చట్టాలు మన ముందు ఉన్నాయి అది అరవై తొమ్మిది డెబ్బై శాతం పార్లమెంటు చట్టమా లేదంటే నలభై రెండు శాతం నుంచి యాభై శాతం వరకు పెంచుకోవడమా లేదా నలభై రెండు శాతమే చేసుకోవడమా లేకపోతే రాహుల్ గాంధీ ఆదర్శంగా కులగణన అనే ఒక చట్టాన్ని లేదా కులగణన అంటే యూరోప్ సమాజంలో జనగణన ఉంటుంది అమెరికన్లో అది భారతదేశానికి అనుభవిస్తే అది కులగణనగా మారిపోయి కులాన్ని లెక్క పెట్టాల్సింది ఎంత పెద్ద ఆదర్శ సిద్ధాంతాన్ని ప్రపోజ్ చేశాడంటే మన రాహుల్ గాంధీ అది ఒక రకంగా చెప్పాలంటే మతానికి ఇరువుడుగా తెచ్చిండా లేదా నిజంగా ఆచరణాత్మకంగా తెచ్చాడా అనేది రేపు అమలు అయ్యే సందర్భంలో చూడాల్సిన సందర్భం చెప్పండి ఆ కులగణన ప్రపోజల్ ఏదైతే ఉందో ఆ ప్రపోజల్ని నిజాయితీగా అమలు జరగాలి అది నిజం కాబడాలి అంటే కులగణన మన సంపద మొత్తం డిస్ట్రిబ్యూట్ కావాలి చాలా జాగ్రత్తగా ఒక మాట ముగిద్దాం మరి నలభై రెండు శాతాన్ని తీసుకుపోయి వెంటనే పార్లమెంటుకి పంపి మోడీ మెడకి చుట్టి ఇక్కడ బీసీ నాయకులందరినీ ఢిల్లీ ఫ్లైట్లకి ట్రైన్లకి పంపించి ఇక్కడ బీసీ నాయకులను ఖాళీ చేయచ్చు తెలంగాణలో బీజీ నాయకులు ఉండదు ఎక్కడ ఉండాలి వాళ్ళు ఢిల్లీలో ఉండాలి ఎందుకంటే అక్కడికి పంపించిన బిల్లు వీళ్ళంతా అక్కడికి పోతే మరి తెలంగాణలో ఉన్న సంపదని ఎవరు డిస్ట్రిబ్యూట్ చేయాలి అమ్మా తెలంగాణలో సంపద ఉన్నది తెలంగాణలో బడ్జెట్ ఉన్నది తెలంగాణలో పంచగలిగే భూమి పది లక్షల ఎకరాలు ఉంది మరి రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా తెలంగాణలో ఉన్న పది లక్షల ఎకరాల భూమిని పంచడానికి మనం అందరం ఢిల్లీ పోతున్నాం మరి ఎందుకు ఢిల్లీ పోతున్నాం ఈ చట్టం అక్కడ పోయింది నువ్వు అక్కడ కూడా చేయాలి అందుకనే ఆడా ఉంటా ఈడ ఉంటా అన్నట్టుగా తెలంగాణలో భూమిని సంపదని తెలంగాణలో ఉన్న రాజ్యాన్ని తెలంగాణలో వనరులని తెలంగాణలో పోగుబడుతున్న కేంద్రీకృతమైతున్న సెంట్రిక్గా పోగుబడుతున్న రాజ్యము సంపద భూమిని డిస్ట్రిబ్యూట్ చేయాలంటే ఇక్కడ కూడా యుద్ధాన్ని మొదలు పెట్టాలి ఇక్కడ మొత్తంగా చెప్పొచ్చేది ఏంటంటే మన ధర్మము న్యాయము సత్యము ఏదైతే మన వర్గాలకు సంబంధించిన ఫిలాసఫీ ఏదైతే ఉందో అది హృదయంలో ఆత్మగా కట్టబడి ఉన్నప్పుడు దౌత్యవేత్తగా అతను సక్సెస్ అవుతాడు ఒకవేళ ఆత్మీయ లేకపోతే పాలకుడి మనిషిగా మారిపోతాడు ఏ పాత్ర వెళ్దాం అనేది చాలా పెద్ద విషయం ఎంత పెద్ద సబ్జెక్ట్ అంటే ఇది అందుకనే ఈ ఆత్మ అంటే ఆత్మీయం కాదు లేదా పరమాత్మ అనట్లే స్పిరిచువల్ థీరీ చెప్పట్లేదు మన అభిప్రాయం ఏదైతే నిర్మాణం అవుతున్నదో లోపల ఆ అభిప్రాయం శిరోధార్యమైనప్పుడు వంద శాతం ఈ దౌత్యవేత్త పాలక వర్గంలో ఉండి చట్టాన్ని తీసుకుని వస్తాడు దాని కోసం చివరి దశ వయసు రిచ అన్నా లేదంటే కాలం రీచ అన్నా ఇప్పుడు పార్లమెంటులో సింహనాదం చేయాల్సిన బాధ్యత ఆర్ కృష్ణ గారి మీద ఉన్నది ఇక యుద్ధం చేయాల్సిందే అటు పాలక వర్గాన్ని మెప్పించాల్సిందే అలాంటి పాత్ర పోషించాల్సిన అనివార్య పరిస్థితి ఉంది అలాంటి అనివార్య పరిస్థితికి సమాజంలో కూడా ఒక పెద్ద రెవల్యూషన్ రావాల్సిందే దానికోసం ఇంత పెద్ద ఉద్యమం బీసీ ఎస్సీ ఎస్టీ ఆలోచన విధానం తెలంగాణ అంతా విస్తృతంగా వస్తూ ఉంది ఈ విస్తృతంగా వస్తున్నప్పుడు ఈ పాలక వర్గం దీన్ని డైల్యూట్ అండ్ డైవర్షన్ చేసే ప్రమాదం ఉంది ఎందుకు అనంటే ఒక్కసారి తెలంగాణలో బీసీఎస్సీ ఎస్టీ వాదం రగిలితే ఆ రైలిన వాదంతో అది రాజ్యానికి వచ్చే ప్రమాదం ఉంది రాజ్యానికే వస్తే ఒక్కసారి మన వర్గాలు రాజ్యానికి వస్తే రెండు వేల సంవత్సరాల రెడ్డి వెలమ పటేల్ పట్వారీల భూస్వామ్య వ్యవస్థ కుప్పకూలిపోయి కాలిపోయే ప్రమాదం ఉంది అది కాలిపోతే ఇక వాళ్ళకి ఈ మార్గం లేదు దారి లేదు కాబట్టి ఇది డైవర్షన్ అండ్ డైల్యూట్ చేసే ప్రమాదం ఉంది కాబట్టి దౌత్యవేత్త పాత్ర పోషించాలి అని మరొకసారి విన్నవించుకుంటున్నాం దానికి పాలక వర్గం ముందు ఎలాంటి చతురత ఆటలు ఆడతారో ఎందుకంటే ఒక పక్కనేమో ఒకడు బీసీ జూదం వేషం వేసుకొని తిరుగుతున్నాడు ఇదేమో వాదం అదేమో జూదం మరి ఈ జూదం వేసుకొని తిరుగుతున్న వాళ్ళని కట్టడి చేయాలి ఈ దౌత్యవేత్తలుగా మీరు సఫలీకృతం కావాలి కాబట్టి ఇంత పెద్ద పాత్ర మన మీద ఉన్నది ఒక కలెక్టర్ గా ఒక ఐఏఎస్ ఆఫీసర్ గా ఉన్నతాధికారిగా చేసి ఈ రోజు బీసీలందరికీ ఇంత పెద్ద రిజర్వేషన్ చట్టము సంపదని పంచాలని తిరుగుతున్నాడు చిరంజీవి గారు మామూలు టాపిక్ కాదు ఇది మరి ఇది అంత అమలు కావాలి కదా ఇది ఎప్పుడు రాలే ఇది మరొక పక్క బీసీలు ఒక్కటే కాదు ఎస్సీ ఎస్టీ బీసీలు అందరం ఒకే బలగం ఒకే బంధుత్వం ముగ్గురు పొలిటికల్ సోషల్ కెమిస్ట్రీతో బయలుదేరితే రాజ్యం వచ్చి కాళ్ల మీద పడుతుందని మరొక ఉద్యమం ప్రారంభమైంది కాబట్టి మనందరం కలవాల్సిందే సమయం ఆసన్నమైంది ఇది చారిత్రాత్మకమైన సందర్భం ఇది లైట్ తీసుకోవద్దు ఇది చిన్నది కాదు కొంతమంది మేధోపరమైన వ్యక్తులు సమాజంలో వికసించే ఆలోచనలని ముందుగానే పసిగట్టి ఆ భావోద్వేగాన్ని రాజ్యంగా మార్చగలిగే దమ్మున్న అగ్రకుల మేధావులు వాళ్ళని ఆదర్శం తీసుకోవాలి ఇలాంటి బీసీ ఉద్యమాన్ని బ్యాలెట్ మళ్లించడం ఎట్లా ఇలాంటి ఎస్సీ ఎస్టీ బీసీ ఉద్యమ భావోద్గా వేదిక మీద ఉన్నటువంటి కాంగ్రెస్ బిజెపి బిఆర్ఎస్ పార్టీలలో పనిచేస్తున్నటువంటి ఈ దౌత్యవేత్తలనే అంటున్నాను నేను ఈ దౌత్యవేత్తల ముఖం నవ్వు ముఖంగా మారాలి ఎందుకు నవ్వాలి అంటే మీరు బాధపడద్దు ఎందుకు బాధపడద్దు అని అంటే ఇక్కడ మీకు ఒక పెద్ద పాత్ర దొరికింది ఈరోజు మిమ్మల్ని ప్రతినిధులుగా చూస్తున్నారు అది ఎంత పెద్ద ప్రతినిధి అంటే సిపిఎం పార్టీ తమ్మినేని వీరభద్రం కూడా మా ముఖ్యమంత్రి ఆర్కృష్ణయ్యే అంటాడు ఎంత అనివార్యచ్చారు సార్ మీరు ఇది ఇండియాలో ఎవరికి సాధ్యం కావాలి అది సిపిఎం వీరభద్రం కూడా కులం మాట్లాడిన వీరభద్రం కూడా ఆర్కృష్ణయే మా ముఖ్యమంత్రి అంటాడు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ఆయన ఏంటో మన అందరికీ తెలుసు అలాంటి కృత్రిమ మనిషి కూడా ఆర్కిస్టాయ్య ముఖ్యమంత్రి అంటాడు అసలు ఈ పరిస్థితి ఎట్లా సృష్టించారో ఇది భగవంతుడు కూడా అర్థం కావట్లేదు అసలు ఇది నాకేడా అర్థమైంది సార్ ఇది ఏంటో అసలు ఇది ఎవరికి అర్థం కాని అంతుబట్టని ఇది రహస్యం లాగా బ్రహ్మ లాగా ఉంది ఇది మరి నిజంగా ఇంత పెద్ద పాత్రలోకి ఎందుకు నేను నెట్టివేయబడ్డా అని ఒక్క రెండు నిమిషాలు మెడిటేషన్లో పోయి ఆలోచించాలి ఆర్కిస్టాయ్య ఇది ఎక్కడ లేకపోయింది అని అంటే ఈ బీసీ ఉద్యమ ఎవరయ్యా పార్లమెంట్ పార్లమెంట్లో అంటే మోడీ కనిపించేది మళ్ళా ఆర్ కృష్ణయ్య గారు మరి ఇప్పుడు చిప్ప చివరికి ఏం చేస్తాడు మరి ఇప్పుడు ఆర్ కృష్ణయ్య గారు ఏం చేయాలంటే విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ దేవీలాలు శరద్ యాదవ్ ఆనాడున్న లల్లు ప్రసాద్ యాదవ్ ఆనాడున్న ములాయం సింగ్ యాదవ్ వాళ్ళు పాలక ప్రభువులు అయ్యారు కానీ మండల్ కమిషన్ని మెడలు వంచి భారతదేశాన్ని ఒప్పించి తీసుకొని ఆ మండల్ కమిషన్ కి తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో ముందు వరుసలో నిలబడి యుద్ధం చేసిన వ్యక్తి ఆర్కృష్ణయ్య కానీ ఇప్పుడు ఆర్కృష్ణయ్య గారు చేయాల్సిన పని ఏంటి ఇది ఇది మాట్లాడాలి ఇది మాట్లాడాల్సిందే ఎందుకంటే ఇప్పుడు ఆర్కృష్ణయ్య గారి ముందు చరిత్రలో నిలబడతాడా చరిత్ర వీరుడైపోతాడా ఇది ఒక్కటే మిగిలింది ఇంత పెద్ద మాట అంటారే సార్ అని వచ్చి విన్నాను ఏం తప్పెందుకు న్యాయం ఎందుకు మాట్లాడకూడదు ఇంత పెద్ద మాట ఎందుకు మాట్లాడకూడదు ఆయన్ని భగవంతుడుగా మార్చాలని నేను మాట్లాడుతున్నాను తప్ప ఎట్లయితే మీరు లేకపోతే నలుగురు పోగా ఆర్కృష్ణని పొగిడి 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 ఏం పని చేయకుండా చేయండి ఆర్కృష్ణ గారి చుట్టుపక్కల చేయాలి బాగా పోడండి ఏ ఆచరణలోకి రాకుండా చేయండి ఆర్కృష్ణ గారి పక్కన కూర్చోని నేను వారిని భగవంతుడిగా మార్చడానికి మాట్లాడుతాను ఒక న్యాయమే విప్లవాన్ని తీసుకొచ్చేది ఒక సత్యమే భూమిని బద్దలు కొట్టుకుని రాజ్యాన్ని తెచ్చేది ఒక ధర్మమే భూగోళం ఉన్నంత కాలం ప్రిన్సిపల్స్ ని కాపాడేది న్యాయంగా మాట్లాడాలి డిప్లొమసీ ఓవర్ అయిపోయింది తెలంగాణలో అవునానే అవునానే నిజమానే అని ఎక్కడ అక్కడ ఎక్కడ పడితే ఆడ చేతులు గిల్లి మాట్లాడుకోవటం అట్లా సొంత అభిప్రాయం అక్కడ చావట్లే అందరితో నేను అందరి మనిషిని అంటారు పొద్దునే ఫోన్ చేసి అంటే నీకంటూ సొంత అభిప్రాయం ఉండదా నువ్వు అందరి మనిషి ఎట్లా అవుతుంది ఇదే నడుస్తుంది తెలంగాణ మొత్తం ఇంతకుముందు ఆలాపురం తూర్పుగోదావరిలో ఉండే ఈ డిప్లొమా ఇది మనకు వచ్చి వచ్చింది ఇప్పుడు ఇక లౌక్యాన్ని బంద్ చేద్దాం లౌకిక దేశం కోసం యుద్ధం చేద్దాం మన లౌక్యాన్ని పక్కన పెడతాం అందుకని మరొకసారి చెప్తున్నాను వేదిక మీద ఉన్నటువంటి చాలా మంది పాలక వర్గంలో ఇంత పాత్ర పోషిస్తున్నా ఇందాక మాట్లాడినాం కదా తెలంగాణతో అరెస్ట్ అయిపోయి అద్దంకి దయాకర్ చట్టసభల్లో ఉంటడా ఉండడాని మూడున్నర కోట్ల మంది మాట్లాడిన సార్ ఎందుకు మాట్లాడిన ఎందుకు వచ్చింది ఇది మీకు ఎవరు కల్పించారు మీకు ప్రకృతి భగవంతుడా దేవుడా అంబేద్కరా ఎవరు కల్పించారు మీకు ఈ ఈ సిచ్యువేషన్ అందుకనే ఈ ని ఈ పరిస్థితుల్ని సమాజం న్యాయంగా గా కొన్ని కట్టలు తెగుతుంటాయి గా ఆ గోదావరి కట్ట తెగినప్పుడు దాన్ని టకా టకా మలుచుకొని బ్యాలెట్ బాక్స్ కి కనెక్షన్ ఇచ్చిన అపర మాంత్రికుడు వెయ్యేళ్లకు ఒక వ్యక్తి పుడతా ఉంటాడు కేసీఆర్ తెలంగాణ వాదాన్ని బ్యాలెట్ బాక్స్ కి కనెక్షన్ ఇచ్చి రాజ్యం తెచ్చుకున్నాడే అతను ఆదర్శం కావాలి మనకి అతను ఆదర్శం కావాల పాఠాలన్నీ అతని నుంచే నేర్చుకోవాలి తెలంగాణలో ప్రజాస్వామ్యం అన్నా బ్యాలెట్ బాక్స్ అన్నా కూడా మనకి గిట్ట గిట్టని రోజులై తెలంగాణ వాడి మనస్తత్వం ఏంటంటే అరే నీకు ముఖ్యమంత్రి సింహాసనం కావాలన్నా ముఖ్యమంత్రిని గల్లా బట్టి అడగటం కావాలంటే నాకు గల్లా బట్టి అడగడమే కావాలంటాడు ఎందుకంటే నా పోరాటం కావాలంటాడు ఇక్కడ కేసులు కావాలంటాడు మనవాడు నా మీద డెబ్బై కేసులు ఉన్నాయి సార్ అంటారు పరిచయం పేరు చెప్పండి పేరు చెప్పాడు నా ముందు డెబ్బై కేసులు ఉన్నాయి సార్ పోలీసు చేయాలంటారు మంచిదే ఇదంతా కానీ వారెట్లు చేయాలని అవసరం ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఎస్సీ ఎస్టి బీసీ అనే కట్టలు తెగే ఒక సముద్ర భూకంపం వస్తుంది ఇక్కడ ఇంకా చెప్పాలంటే తెలంగాణలో మొట్టమొదటిసారిగా బానిసల భూకంపం వస్తుంది ఈ బానిసల భూకంపాన్ని బ్యాలెట్ బాక్స్ కి కనెక్షన్ ఇవ్వకపోతే ఆ ఆల్టర్నేటివ్ యుద్ధం మనం చేయకపోతే మన వర్గాల్లో ఉన్న వారు దౌత్యవేత్తలుగా పాల్గొనకపోతే మనకి రాజ్యం రాకపోగా మళ్ళా దీన్ని మొత్తాన్ని డైల్యూట్ చేసి పాలక ప్రభువే బీసీ నాయకుడుగా అవతారం ఎత్తి మనల్ని డైల్యూట్ చేసే ప్రమాదం ఉంటది కాబట్టి విప్లవకారులు బయట ఉంటారు దౌత్యకారులుగా మీరు ఆ చరిత్ర పోషించాలని మిమ్మల్ని గౌరవంగా నేను వేడుకుంటున్నా దీంట్లో ఉన్న లాజిక్ ని అర్థం చేసుకోమని మీ అందరినీ కోరుతూ వేదిక మీద ఉన్న పెద్దలకి అందరికి జై భీమ్ జై భారతరాజు